రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన రోజు నుంచే తెలుగు సినిమా ఇండస్ట్రీపై మండిపడుతోంది. ముఖ్యమంత్రి, మంత్రులు, ఆ పార్టీ నాయకులు నేరుగా ఇండస్ట్రీలో ప్రముఖులపై విమర్శలు చేస్తున్నారు. ఏకంగా మంత్రులు నటుల వ్యక్తిగత జీవితంపైన ఆరోపణలు చేశారు. సినిమాటోగ్రఫీ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన రోజునే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తనని ఇండస్ట్రీ పెద్దలు ఎవరూ కలవలేదన్నారు. ఆ తర్వాత దిల్ రాజు నేతృత్వంలో కొందరు ఇండస్ట్రీ ప్రముఖులు మర్యాదపూర్వకంగా కలిశారు. సినిమాటోగ్రఫీ మంత్రిగా ఇండస్ట్రీ అభివృద్ధికి విధానాలు రూపొందించాల్సిన వ్యక్తి తనని ఎవరూ కలవలేదని కినుక వహించి వ్యక్తిగతంగా తీసుకోవటం మంచి పద్ధతి కాదని విశ్లేషకులు అప్పట్లో అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రభుత్వంలోని వ్యక్తులను సమయం వచ్చినప్పుడు కలవటం ఆనవాయితీగా వస్తోంది. ఏ సందర్భం లేకుండా కేవలం ఆయన పదవి బాధ్యతలు తీసుకున్న రోజే సినీ ప్రముఖులు తనని కలవాలని కోరుకున్నారాయన. ఇది మంత్రి స్థాయి వ్యక్తికి ఏమాత్రం సరికాదని అప్పట్లోనే ఇండస్ట్రీలో గుసగుసలు వినిపించాయి. అప్పటి నుంచి ఇండస్ట్రీపై ఆయన కోపంతో ఉన్నట్లు తెలుస్తోంది. చివరికి తొక్కిసలాట జరిగి ఓ మహిళ చనిపోతే సినిమాటోగ్రఫీ మంత్రిగా ఎలాంటి చర్యలు, విధానాలు ప్రకటించకపోగా బెనిఫిట్ షోలను నిషేధిస్తామని ప్రకటించారు. అయితే ఏ సినిమా రిలీజ్ అయినా మొదటి రోజే చూడాలని యువత ఆతృత పడుతుంది. అయితే ఏ సినిమా రిలీజ్ అయినా మొదటి రోజే చూడాలని యువత ఆతృత పడుతుంది. ఇప్పుడు బెనిఫిట్ షోలు నిషేధించినంత మాత్రాన సినిమా రిలీజ్ అయిన మొదటి రోజున ఎలా జనాల్ని నియంత్రిస్తారో ఆయన చెప్పలేదు. వీటన్నింటినీ చూస్తే ఆయన వ్యక్తిగతంగా సినీ ప్రముఖులపై కోపంతో ఉన్నట్లు తెలుస్తోంది.
ఏం మాట్లాడలేదు, ఎవరు మాట్లాడలేదు. నాకు నిరంతరం ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో 9 డిస్కస్ చేస్తున్నాను. డిస్కస్ చేసినందుకు.
ఇక సినీ నటుడు నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేత విషయంలో ప్రభుత్వం తొందరపాటుగా వ్యవహరించిందన్న విమర్శలున్నాయి. 10 ఎకరాల్లో ఉన్న ఎన్ కన్వెన్షన్ లో కేవలం 1 ఎకరం మాత్రమే ఫుల్ ట్యాంక్ పరిధిలో ఉన్నట్లు, మరో 2 ఎకరాలు బఫర్ జోన్ లో నిర్మించారు. అయితే హైడ్రా పేరుతో అక్రమ కట్టడాలు కూలుస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ కన్వెన్షన్ విషయంలో మాత్రం కక్షపూరితంగా వ్యవహరించింది. నాగార్జున హైకోర్టుకు వెళ్లి ప్రభుత్వానికి 9 కోట్లు డిపాజిట్ కట్టి నిర్మాణాలు అక్రమమైతే మారుస్తామని చెప్పారు. కోర్టు ప్రభుత్వ ఉత్తర్వులపై స్టే విధించింది. అయినా వారి వాదన వినకుండా, ఎలాంటి వివరణ అడగకుండా హైడ్రా నిర్మాణాల్ని కూల్చేసింది. దీన్ని ఇండస్ట్రీలోని పెద్దలు విమర్శించారు. ఇక రేవంత్ కేబినెట్ లోని మహిళా మంత్రి కొండా సురేఖ ఏకంగా నాగచైతన్య, సమంత విడాకుల అంశంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. సమంత వ్యక్తిగత జీవితాన్ని ఉద్దేశించి అత్యంత దారుణంగా మాట్లాడారు. ఎన్ కన్వెన్షన్ కూల్చివేత విషయంలో గత ప్రభుత్వంలోని మంత్రి కేటీఆర్, నాగచైతన్య, సమంతల మీద దారుణమైన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలపై నాగార్జున పరువు నష్టం దావా దాఖలు చేశారు. అప్పట్లో కొండా సురేఖ మీద ఇండస్ట్రీ మొత్తం ఏకమై ఆ వ్యాఖ్యల్ని ఖండించింది. దర్శకులు, నటులు, నటీమణులు సురేఖ తీరును దుయ్యబట్టారు.
ఒక మహిళా మంత్రి సినీ రంగంలోని మహిళపై ఇలాంటి వ్యాఖ్యలు చేయటమేంటని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ప్రతిపక్షాలు సైతం ఆమె రాజీనామా చేయాలని డిమాండ్ చేశాయి. ఓ దశలో కాంగ్రెస్ అధిష్టానం కూడా ఆమె వ్యాఖ్యలపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. చివరికి ఆమె నాగార్జున కుటుంబానికి క్షమాపణలు చెప్పినట్లు ఇండస్ట్రీ వర్గాలు చెప్పుకుంటాయి. చివరికి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా విషయాన్ని పెద్దది చేయొద్దని సినీ పరిశ్రమకు విజ్ఞప్తి చేశారు. ఇలా బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న కోమటిరెడ్డి, కొండా సురేఖ ఇండస్ట్రీపై తీవ్ర విమర్శలు చేయటం ప్రభుత్వానికి సినీ పరిశ్రమకు మధ్య దూరం పెంచింది. ఇక ప్రభుత్వ కార్యక్రమాలకు మద్దతుగా ప్రముఖ నటులు ఎవరూ ముందుకు రావట్లేదన్న కోపంతో ఉన్న రేవంత్ రెడ్డి తెలుగు సినిమా పరిశ్రమ సానుకూలంగా ఉండాల్సిన అవసరం లేదని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లోని సంధ్యా థియేటర్లో తొక్కిసలాటలో మహిళ చనిపోయిన ఘటనలో నటుడు అల్లు అర్జున్ అరెస్టు విషయంలోనూ ప్రభుత్వం తొందరపాటు చర్యలు తీసుకుందని కొందరంటున్నారు. అంతేకాకుండా ఒక నటుడి అరెస్టుపై సీఎం స్థాయి వ్యక్తి జాతీయ మీడియాలో స్పందించడం ఆయనకు ఇండస్ట్రీపై ఉన్న కోపాన్ని తెలియజేస్తోందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సినిమా వాళ్లు పైసలు పెట్టి సంపాదించుకుంటున్నారని, వాళ్లేమీ సరిహద్దుల్లో యుద్ధాలు చేయట్లేదన్నారు. తనకు అభిమానులున్నారని, తానే సూపర్ స్టార్ అని చెప్పుకొచ్చారు రేవంత్ రెడ్డి. ఒక నటుడి అరెస్ట్ మీద ఆయన స్పందించడం సబబు కాదని, అంతేకాకుండా సినీ నటులు, దర్శకులు, నిర్మాతల సంపాదనపై ఆయన చేసిన కామెంట్స్ సరిగ్గా లేవని విశ్లేషకులు అంటున్నారు. ఇవన్నీ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తెలుగు సినిమా ఇండస్ట్రీ మీద ఉన్న వ్యతిరేకతను తెలియజేస్తున్నాయని చెప్తున్నారు. గత ప్రభుత్వానికి ఇండస్ట్రీకి సత్సంబంధాలుండేవి. నటులు, దర్శకులు, సినిమాటోగ్రఫీ మంత్రులకు మధ్య మంచి సమాచార బంధాలుండేవి. కానీ ఇప్పుడు మాత్రం ఇండస్ట్రీ అంటే ఏదో తమ ప్రభుత్వానికి వ్యతిరేకమన్నట్లు కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తోంది. సినిమా ఇండస్ట్రీయే కాదు, ఏ రంగాన్నైనా ప్రభుత్వం ప్రోత్సహించాల్సిందే. కక్ష సాధింపు చర్యలకు దిగటం ప్రజా ప్రభుత్వాలకు మంచిది కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీ విషయంలో భేషజాలకు పోకుండా కలుపుకుని పోవటం మంచిది. చట్టాన్ని అమలు చేసే విషయంలో ప్రభుత్వాన్ని ఎవరూ ప్రశ్నించటం లేదు. కానీ ఉద్దేశపూర్వకంగా ఒక రంగాన్ని తక్కువ చేయటం సీఎం స్థాయి వ్యక్తికి తగదు.